నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశం ఈ సంవత్సరం జనవరిలో మనం చూసుకుంటే మరణశిక్షలు, ఉరి శిక్షలు అమలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. జనవరి నెల తర్వాత ఇంకా ఈ సంవత్సరం కువైట్ దేశం ఉరి శిక్షలు అమలు చేయదని చెప్పేసి చాలామంది భావించారు. కానీ కువైట్ దేశం సంచలనంగా మనం చూసుకుంటే మరోసారి ఉరి శిక్షలను అమలు చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్లో ఐదుగురు దోషులకు మరణశిక్ష విధించబడింది. సోమవారం సులేబియాలోని సెంట్రల్ జైలులో ఐదుగురిని అధికారులు ఉరితీశారు. ముందుగా ఎనిమిది మందిని ఉరితీయాలని జైలు అధికారులు నిర్ణయించారు. ఒక ఆసియా ప్రవాస మహిళతో సహా ఇద్దరు నేరస్తులకు ముందు రోజు బ్లడ్ మనీ కింద మనం చూసుకుంటే క్షమాభిక్ష అయితే ఇవ్వడం జరిగింది. దీంతో వాళ్ళ యొక్క ముగ్గురికి మరణశిక్ష తప్పిందనమాట. అలాగే మిగతా ఐదు మంది ఎవరైతే ఉన్నారో ఆ యొక్క ఐదు మందికి ఉరిశిక్ష అమలు చేశారు. అలాగే ఈ ఏడాది జనవరి పంతొమ్మిదిన కువైట్ దేశంలో చివరిగా మనం చూసుకుంటే ఉరిశిక్షను అమలు చేశారు. అలాగే యొక్క ఐదుగురు ఉరి తీయబడిన వారు ఎవరైతే ఉన్నారో ఉద్దేశక పూర్వకంగా హత్యకు పాల్పడిన కేసులలో వీళ్ళైతే నేరస్తులుగా రుజువయ్యారన్నమాట. దీంతో కువైట్లోని సెంట్రల్ జైలులో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని కరెక్షనల్ ఫెసిలిటీస్ సెక్టారు సోమవారం ఉరితీసింది. ఒక దోషికి ఉరిశిక్ష అమలు వాయిదా పడింది. మరో ఇద్దరికి క్షమాభిక్ష ప్రసాదించబడిందని చెప్పేసి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. ఈ దోషులందరికీ తుది కోర్టు తీర్పులు అందాయని చెప్పేసి క్రిమినల్ కోర్టు, అలాగే appeals court, court of cassation అన్ని కోర్టులకు వెళ్ళిన తర్వాత అన్ని కోర్టులు వీళ్లకు ఉరిశిక్ష వేయాలని చెప్పేసి తీర్పులు ఇచ్చాయని చెప్పేసి తీర్పులు ఇచ్చిన తర్వాతే వీళ్లకు సంబంధించిన ప్రక్రియలన్నీ పూర్తి చేసి ఈ దోషులందరికీ కోర్టులు ఏకాభిప్రాయంగా మనం చూసుకుంటే ఉరిశిక్ష అమలు చేయాలని చెప్పేసి ఆమోదం తెలపడంతో అయితే కువైట్ అధికారులు కువైట్ తీర్పుల ప్రకారం, కువైట్ కోర్టులు ఇచ్చిన తీర్పుల ప్రకారం ఐదుగురినైతే ఉరి తీయడం జరిగింది. ముగ్గురైతే ఉరిశిక్ష నుంచి తప్పించుకున్నారు. అలాగే వీరికి బ్లడ్ మనీ కింద అయితే ఎవరైతే చనిపోయినా కుటుంబానికి సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్లడ్ మనీ కింద డబ్బు ఇవ్వడంతో అయితే వాళ్ళు క్షమాభిక్ష పత్రాల మీద సంతకం పెట్టడంతో అయితే ముగ్గురికి ఉరిశిక్ష తప్పిందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.